దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో రైల్వే ప్రయాణికుల రద్దీ పెరుగుతున్నటువంటి నేపథ్యం, దాంతోపాటు ప్రయాణికులకు తక్కువ ధరలోనే సౌకర్యవంతమైనటువంటి ప్రయాణం అందించడానికి రైల్వే శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎనిమిది ఎక్స్ప్రెస్ రైళ్లకు అదనంగా థర్డ్ ఏసీ బోగీలను ఏర్పాటు చేసినట్టు రైల్వే శాఖ ఓ ప్రకటనలో తెలియజేసింది. వాటిల్లో ఎంతో కీలకమైనటువంటి గుంటూరు సికింద్రాబాద్, సికింద్రాబాద్ గుంటూరు మధ్య నడిచేటువంటి ఎక్స్ప్రెస్, అదేవిధంగా సిర్పూరు సికింద్రాబాద్, విజయవాడ కాజీపేట, కాజీపేట విజయవాడ, అదేవిధంగా విజయవాడ చెన్నై సెంట్రల్, అలాగే చెన్నై విజయవాడ పినాకిని ఎక్స్ప్రెస్లో మొత్తం ఎనిమిది రైళ్ళలో ఈ అదనపు థర్డ్ ఏసీ బోగీలను ఏర్పాటు చేసినట్టు రైల్వే శాఖ ఓ ప్రకటన తెలియజేసింది. ఈ విధానం అనేటువంటిది ఈ నెల పదమూడు, పద్నాలుగు తేదీ నుంచి అమల్లోకి రానున్నట్టు సమాచారం.